నమస్తే, జేపీ నైన్ న్యూస్ కి స్వాగతం. గ్రాండ్ ఫెస్టివల్ ఛాలెంజ్ కార్యక్రమం సందర్భంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో అత్యుత్తమ ప్రదర్శన కనబరిచిన తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ హైదరాబాద్ రీజియన్ కు మొదటి బహుమతి వచ్చిన సందర్భంగా కళాభవన్లో జరిగిన అవార్డుల వేడుకలలో సంస్థకు మొదటి బహుమతి వచ్చేలా కృషి చేశారు. పలు ఆర్టీసీ డిపోలకు చెందిన నిర్వాహకులకు అవార్డులను ప్రదానం చేశారు. ఇందులోనే భాగంగా ఫలక్నుమా డిపో మేనేజర్ జాకీర్ హుస్సేన్ కు అవార్డుతో పాటు ధృవీకరణ పత్రం బహుకరించారు. పురస్కారం అందుకోనున్న సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫలక్నుమా డిపోలో విధులు నిర్వర్తిస్తున్న ఆరు వందల యాభై మంది కార్మికులైన కుటుంబం నా బలగం నా బలం అన్నారు. అనంతరం మెకానిక్ విధులు నిర్వర్తించే మహమ్మద్ అబ్దుల్ మజీద్ తోటి కార్మికులతో కలిసి డిపో ఆవరణలో జరుపుకుంటున్న జన్మదిన వేడుకల్లో సామాన్య వ్యక్తిలా పాల్గొని అతనికి అభినందనలు తెలిపారు.
ले लो, आप ले लो, ले रहे चलो। नहीं नहीं ले तो ले लो तो आप लोग हाँ ठहरो, पहले ले लो। भाई ठहरो, एक फोटो ले लेंगे साहब, एक फोटो ले लेंगे, ठहरो, पूरा होने बाद एक फोटो ले लेंगे। ఒక్క నిమిషం ఆగండి అంతా. खिला लो आप लोग, खिला लो आप लोग, खिला लो। एक फोटो ले लो भाई, जरा पीछे आ जाना, आप पीछे आ जाना।
అందరికీ నమస్కారం. నేను నా పేరు జాకీర్ హుస్సేన్, డిపో మేనేజర్ ఫలక్నుమా. మా డిపోలో మొత్తం ఎంప్లాయీస్ ఆరు వందల యాభై మంది ఉన్నారు. ఇందులో డ్రైవర్లు, కండక్టర్లు, మెకానికల్ సిబ్బంది. మెకానికల్ సిబ్బంది వరకు తీసుకుంటే గ్యారేజ్లో అరవై మంది ఉన్నారు. అరవై మందిలో మా మెకానికల్ సోదరుల దగ్గర అలవాటు ఏమంటే, ఎవరు బర్త్డే చేసుకున్నా డిపోలో డ్యూటీకి వచ్చి వారు వారు వారి వారితోటే వారి ఖర్చులతోటే కేక్ కటింగు, కూల్ డ్రింక్స్, ఆ తర్వాత వాళ్ళ సోమస వాళ్ళ స్తోమత తగ్గట్టుగా అందరినీ కలిసి కలిసిమెలిసి అందరితోటి డ్యూటీలోనే వారు బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడము మా డిపోలో మేము చేసుకున్న అదృష్టము. ఇటువంటి ఎంప్లాయీస్ ఉండబట్టే మా డిపోలో మంచిగా డిసిప్లిన్ తోటి టీం వర్క్ నడుస్తుంది. అందరూ కలిసి టీం వర్క్గా చేస్తూ మా డిపో ఫెయిల్యూర్స్ కాకుండా మంచి డీజిల్ కేంపీలు వచ్చేటట్టుగా ఇంధన పొదుపు చేస్తూ వాతావరణ కాలుష్యాన్ని నివారిస్తూ మాకు మంచి సపోర్టుగా వెన్నెముకలాగా డ్రైవర్ సోదరులకి, కండక్టర్ సోదరులకి అందరికీ కలిసి వాళ్ళు ఏం చెప్పినా వెంట వెంటనే పనులు చేస్తూ బస్సులు ఆఫ్ రోడ్ అనేది ఉండదు. కేఎంపీల్లో కూడా the best డిపోగా వీరు తీర్చిదిద్దడంలో మా మెకానికల్ సోదరు యొక్క సపోర్టే. అప్కీప్లో కూడా మంచిగా మెకానికల్ సోదరులతో పాటు ఆర్టిజన్స్ వాళ్ళందరూ కలిసిమెలిసి పనిచేస్తారు కాబట్టి మా డిపోలో సూపర్వైజర్లు కానీ, మెకానికల్ సిబ్బంది, గ్యారేజ్ సిబ్బంది, డ్రైవర్ సోదరులు, కండక్టర్ సోదరులు అందరూ కలిసి కలిసి ఈ విధంగా జట్టుగా పనిచేయడం వల్ల మా డిపోలో మంచి అద్భుతాలు చేస్తూ మంచిగా చేస్తున్నారు. దీని కారణంగానే మాకు ప్రత్యేకమైన గుర్తింపు కూడా మా డిపోకు ఉంది. ఇది వరలో ఓన్లీ కేఎంపీఎల్ డిపోనే ఉండేది. ఇప్పుడు మంచిగా పైసలు వచ్చే డిపోగా, ప్రాఫిటబిలిటీ డిపోగా డిపో గుర్తింపు సాధించింది. మా రీజన్లో ఐదో బెస్ట్ ఎర్నింగ్స్ డిపో ఇది. హెచ్ఎస్డి కేఎంపీలో తీసుకుంటే టాప్ టెన్లో మా డిపో హైదరాబాద్ రీజన్లో టాప్ సెకండ్ డిపోగా ఉంది ఇప్పుడు ప్రస్తుతం అయితే. ఈ కృషి వెనకాల మా ఎంప్లాయీస్ అందరూ యొక్క టీం వర్క్ ఉండబట్టే ఈ డిపోలో ఈ విధంగా రిజల్ట్స్ వస్తున్నందుకు వీరితో కలిసి పనిచేయడం నా అదృష్టము. ఇటువంటి ఎంప్లాయీస్ ఉండడం నా అదృష్టంగా భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన దానికి
और आपको इसके ताल्लुक से जो है अवार्ड भी दिया गया है।
అవార్డు కూడా ఇచ్చారు సార్. ఇదివల్ల లాస్ట్ ఇయర్ బిఫోర్ మాకు సిల్వర్ అవార్డు కూడా స్టేట్ లెవెల్లో సిల్వర్ అవార్డు గవర్నమెంట్ వారి చేతుల మీదుగా తీసుకున్నాం సార్. ఇప్పుడే ఒక అవార్డు కూడా తీసుకున్నాం సార్. మొన్న ఈ గ్రాండ్ ఫెస్టివల్ ఛాలెంజ్లో హండ్రెడ్ డేస్ ప్రోగ్రాంలో మా వీసెంట్ ఎండి గారు దసరా ఏడు ఫెస్టివల్స్ వస్తే ఏడు ఫెస్టివల్స్లో కూడా మంచిగా ఆపరేషన్ చేసి మా హైదరాబాద్ రీజను the best రీజన్గా గుర్తింపు సాధించింది. అందులో ఇప్పుడే నేను అవార్డు తీసుకొని వచ్చాను. ఈ సందర్భంగా ఈరోజు మా ఎంప్లాయీ యొక్క బర్త్డే రావడం కూడా మాకు కలిసి వచ్చింది అదృష్టము. మా ఎంప్లాయీస్ అందరూ కూడా ఈ విధంగానే సుఖ సంతోషాలతోటి అందరూ కూడా కలిసిమెలిసి పనిచేసి మా డిపో అభివృద్ధికి తోడ్పడుతున్న దానికి సంస్థ తరఫున, మా ఎండి గారి తరఫున, మరొకసారి మా ఆర్ఎం గారు, ఈడీ గారు, డిప్యూటీ ఆర్ఎం గారు తరఫున, అందరి తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ మీ అందరికీ మరొకసారి thank you very much sir. Thank you very much.
अस्सलाम वालेकुम। अल्हम्दुलिल्लाह, मैं फलकनुमा बस डिपो में स्टाफ हूँ, मैकेनिक एज ए। आज मोहम्मद अब्दुल माजिद है मेरा नाम।
నామ్ బోలో.
आज मेरा बर्थडे है। डीएम साहब की निगरानी में अल्हम्दुलिल्लाह अच्छा एंजॉय हुआ बर्थडे का। अल्हम्दुलिल्लाह।
प्यार पुलिस से हम बात
प्यार पुलिस से हम लोग अल्हम्दुलिल्लाह अच्छा काम वगैरह करते हैं, टीम वर्क होता हमारे पास पूरा।
आप कब से कर रहे हैं यहाँ पे? यहाँ पे कब से काम कर रहे हैं आप?
यहाँ पर दो हज़ार ग्यारह से मैं हूँ, मैं एज ए मैकेनिक हूँ मैं दो हज़ार ग्यारह से।
आप जो ये साहब बर्थडे करने से खुशी मालूम है आपको इसमें?
अल्हम्दुलिल्लाह बहुत खुशी है। ऐसा क्या है, एक को एक हौसला बुलंद होता अपना, एक के साथ एक आगे टीम वर्क है हमारे पास, हम सबका मिलके करते हैं, एक का ही बोलते नहीं है। ऐसा हम नेक्स्ट टाइम किसका रहता उसका सब मिला के करते
आप पूरे स्टाफ कितने हैं आपके?
सिक्स फिफ्टी एट है।
हम ना थर्ट सिक्स
हाँ, फिर मैं यहाँ के सिक्सटी मेंबर्स हैं।
हम मैकेनिक का पूरा सिक्सटी मेंबर्स है हम लोग पूरा स्टाफ टोटल हमारा डिपो का सिक्स फिफ्टी है, Six fifty
Six fifty eight.
सब मिलजुल के रहते हैं आप लोग?
सब मिलजुल कर पूरा टीम वर्क है हमारे पास। D driver, conductor, mechanic as a supervisor, हम लोग पूरा टीम वर्क तो रहता है हमारे पास।
ठीक सब आप बात करें।